హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బనారసి ఖడీ georgettes మెటీరియల్ అయితే వస్తుందండి. బట్ డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఒకటే రావచ్చు, రెండు రావచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. అండ్ చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, ఓకేనా? సో క్లారిటీ అయితే అది శారీస్ గురించి అయితే. ఈ ఎపిసోడ్లో అన్ని శారీస్ అలానే ఉంటాయండి. మళ్ళీ మీరు డ్యామేజ్ ఎక్కడొచ్చింది, ఏంటి, ఎలా అవన్నీ అడగొద్దు మేడం. అవన్నీ చూపించేటట్టయితే నేను మంచి ప్రైస్కి సేల్ చేసుకుంటా. ఇవన్నీ క్లియర్ చేయాలన్న ఉద్దేశంతోనే నేను చూపించేస్తున్నాను. ఫటాఫట్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. డ్యామేజ్ ప్రోడక్ట్ డ్యామేజ్ అయితే వస్తాయి పక్కాగా, ఓకే. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. అండ్ యాక్చువల్గా ఇవన్నీ కూడా 3500 అండి. ఫ్రెష్లో వచ్చేసి 3500లో మనకి ఈ శారీస్ అండి. ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి మీకు చాలా రీజనబుల్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. మళ్ళీ డ్యామేజ్ ఎక్కడొచ్చిందండి ఒకసారి చూపిస్తారా, ఫోటో పెడతారా, లేకపోతే వీడియో కాల్ చేస్తారా, ఇవన్నీ అడుగుతున్నారు. అవన్నీ కుదరదు మేడం. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. జస్ట్ ఓన్లీ 1199కి అయితే వచ్చేస్తున్నాయి ఈ శారీస్. 1199 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? అలాగే మరొక శారీ అండి. సో ఈ ఎపిసోడ్ అంతా కూడా డ్యామేజ్ ప్రొడక్ట్ అండి, ఖడీ జార్జెట్సే వస్తాయి. ఇది వచ్చేసి మీకు చినాన్ వస్తుంది, ప్యూర్ చినాన్ వస్తుంది క్వాలిటీ వచ్చేసి ఇలాగ. ఇదేమో పళ్ళు వస్తుందండి కాంబినేషన్ వచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. హ్యాండ్కి వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి, ఓకేనా? సో ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ జస్ట్ ఓన్లీ 1199లో వచ్చేస్తుంది మ్యామ్ ఈ శారీ కూడా మీకు. జస్ట్ ఓన్లీ 1199 శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది శారీ కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి. బట్ దీనిలో కనిపిస్తుంది కాబట్టి చూపిస్తున్నాం మీకు. ఇదిగోండి హోల్ కనిపించిందా? ఇది ఒక హోల్ అయితే ఉంది. ఇలాగా ఉంటాయి, ఓకేనా? డ్యామేజ్ అయితే పక్కాగా ఉంటాయి, లేదు అని మాత్రం నేను చెప్పను. మళ్ళీ ఇందులో లేదు కదా, లేనిది చూసి పంపించండి ఇలాంటివి కూడా చెప్తున్నారు. డ్యామేజ్ ప్రొడక్ట్ అనగాని ఎలా చూసి పంపిస్తాను చెప్పండి? డ్యామేజ్ ప్రొడక్ట్ అన్నప్పుడు డ్యామేజ్ వస్తుంది కదా. సో అంతకు ఓకే అయితేనే తీసుకోవడానికి కూడా మేము బలవంతం ఏం చేయట్లా, దానికి ఓకే అయితేనే తీసుకోవడానికి కూడా చెప్తున్నాము. ఇవన్నీ కాస్ట్లీ రేంజ్ 3,500లో మీకు ఫ్రెష్లో అమ్ముతున్నారు. ఇవి డ్యామేజ్ ప్రొడక్ట్ కాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయి, అదొకటి మీరు ఆలోచించుకోవాలి, ఓకేనా? అండ్ ఇది కూడా వచ్చేసి జస్ట్ ఓన్లీ 1199 మాత్రమేనండి. ప్రైస్ వచ్చేసి 1199లో వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది చినాన్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి రోలింగ్ కాన్సెప్ట్ అండి. వన్స్ ఒకసారి రోలింగ్ చేయించుకోవాలి ఈ శారీ అయితే. అండ్ దీనిలో కూడా ఇదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుందా? ఇది చిన్న మిస్టేక్ అనమాట. ఇందులో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్కి వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మంచి గ్రీనిష్ బ్లాక్ అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి గ్రీనిష్ బ్లాక్ వస్తుంది అనమాట. 1199లో అవైలబుల్గా ఉంది.
అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ. అసలు ఇదైతే పట్టు పావడాలుగా పిల్లలు కుట్టించుకున్నా బాగుంటుందండి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే. అండ్ ఇలా పైతానీ పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఎక్స్ట్రాడినరీ ఉంది. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ సూపర్గా ఉందండి. శారీ మాత్రం చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. అలాగే ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ప్యూర్ బెనారసీ ఖడీ georgettes అండి. అండ్ జరీ కూడా మనకి సాఫ్ట్ జరీ అయితే వస్తుంది. ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా కూడా. కలరు అండ్ కాంబినేషన్ అయితే చూసేసుకోండి, ఓకేనా? జస్ట్ ఓన్లీ 1199 మాత్రమేనండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1199 అండి. శారీ ప్రైస్ అయితే ఇదండి. శారీ కాస్ట్ వచ్చేసి 1199లో అవైలబుల్గా. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి డార్క్ గ్రీన్ అయితే వస్తుందండి కలర్ కాంబినేషన్. కింద బోర్డర్ వచ్చేసి ఇది ఇలా వస్తుందన్నమాట శారీ అంతా కూడా. ఇది పళ్ళు ఇస్తున్నాడండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి 1199 అండి, plus shipping. And next one అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి కలరు. యాంటిక్ జరీ వీవింగ్ అయితే వస్తుందండి ఇందులో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే ఇస్తున్నాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1199కి మనకి ఇంత మంచి ఖడీ georgettes కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మరొక కాంబినేషన్ అండి, డార్క్ పికాక్ బ్లూ అయితే వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి పికాక్ బ్లూలో అయితే వస్తుందండి. శారీ వచ్చేసి మనకి టోటల్గా సిల్వర్ బుట్టీస్ లాగా వస్తుంది. అండ్ చాలా బాగుంటుంది శారీ కలరు అండ్ కాంబినేషన్ అయితే చూసేసుకోండి. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. 1199లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మరొక శారీ అండి. ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి ఈ కలర్ కూడా చాలా అంటే చాలా హైలైట్ ఉంది శారీ అయితే. అండ్ చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుందో జార్జెట్లో కూడా మనకి సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ ఇస్తున్నాడండి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు ఈ శారీ కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఈ ఎపిసోడ్లో ఏది తీసుకున్నా కానీ 1199 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అలాగే మరొక శారీ అండి. ఇది కూడా చూడొచ్చు, ఇలాగా మస్టర్డ్ ఎల్లో అంటే హనీ కలర్ లాగా ఉంటుందండి ఇది వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి. అలాగే బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. రిమైనింగ్ శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధమైన కాంబినేషన్ అయితే ఉంటుంది టోటల్గా శారీ వచ్చేసి, ఓకేనా? శారీ లుక్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. Just only 11 double. And next one అండి, మరొక బ్యూటిఫుల్ బ్లాక్ కలరు. అండ్ ఇది చినాన్ జార్జెట్ అండి. లెంత్ వచ్చేసి మీకు రోలింగ్ చేపిస్తేనే ఇది లెంత్ పెరుగుతుందండి, ఓకేనా? ఈ హైట్ అనేది మీరు రోలింగ్ చేయించుకుంటేనే ఈ శారీకి లెంత్ అనేది పెరుగుతుంది. లేదు అంటే లెంత్ చిన్నగా మీకు రాగానే ఏమవుతుందంటే ఏంటిది అంటే పన్నా తక్కువ ఉంది అని అనుకుంటారు క్వశ్చన్. అందుకనే ముందుగా చెప్తున్నా. ఈ లెంత్ వచ్చేసి ఈ బారు హైట్ అనేది మీరు రోలింగ్ చేపిస్తేనే మీకు హైట్ పెరుగుతుంది అనమాట. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా క్రషింగ్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు రోలింగ్ చేపిస్తే ఇలా వచ్చేస్తుంది అనమాట. దాన్ని బట్టి మీకు శారీ లెంత్ పెరుగుతుందండి, ఓకేనా?
కంపల్సరీగా ఇది రోలింగ్ చేయించాల్సిందే, చేపిస్తేనే మీకు లెంత్ వైజ్ అనేది హైట్ పెరుగుతుందన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు ఇస్తున్నాడు. ఇందులో వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్. అలాగే శారీ వచ్చేసి ఇలాగ కొంచెం ఇక్కడ డ్యామేజ్ అయితే ఉంది, కొంచెం ఇక్కడ కలర్ షేడ్ లాగా అనిపిస్తుంది, ఒకసారి చూసుకోండి. ఇలా ఉంది శారీ. అలాగే దీనిలో మనకి బ్లౌజ్ కాంబినేషన్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నాడు అండి. ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 999కి వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 999 మాత్రమే ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఓకే, అలాగే మరొక శారీ అండి, జార్జెట్లోనే బేబీ పింక్ వస్తుంది, డార్క్ కలరు. అండ్ దీనిలో డ్యామేజ్ అయితే నాకు ఇక్కడ కనిపించింది, పళ్ళులో ఉంది డ్యామేజీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్లో కూడా చిన్న మిస్టేక్ అయితే ఉంది. అండ్ రిమైనింగ్ శారీ వైజ్ అయితే మాత్రం సూపర్ ఉందండి. మొత్తం రోజెస్ ఫ్లవర్స్ డిజైన్స్తో శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది శారీ యొక్క కాంబినేషన్ వచ్చేసి. సో ఇది కూడా మీకు 1199లో వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 1199 అండి ఈ శారీ కాస్ట్ కూడా. ఓకే, అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి, పైతానీ బార్డర్లో మనకి ఇలా వస్తుంది. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది కలరు. అండ్ ఇలా సిల్వర్ బూటీస్ అయితే వస్తున్నాయి. దీనిలో కూడా మనకి బ్లౌజ్ అయితే ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా టోటల్గా చూడొచ్చు. సో ఈ టైప్ ఆఫ్ శారీ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1199 అండి ఈ శారీ కాస్ట్ కూడా. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్. ఓకే, నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇదొక కాంబినేషన్ అయితే ఉంది ఈ శారీ వచ్చేసి. బట్ దీనిలో ఏంటంటే ప్రాబ్లము, శారీ లెంత్ వచ్చేసి 5 మీటర్స్ ఉంది. విత్ బ్లౌజ్తో అయితే మీకు 6 మీటర్స్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ తీసేసారనుకోండి 5 మీటర్సే వస్తుంది శారీ వచ్చేసి. 5 కూడా కాదు, 4.5 వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు, ఎందుకంటే ఇది షార్ట్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసి ఇలాగా షార్ట్ లెంత్ వచ్చేసింది, కట్ చేశారు ఎందుకో మరి తెలియదు కానీ కట్ అయ్యి వచ్చిందనమాట పళ్ళు పార్ట్. సో దానివల్ల మనకి లెంత్ తగ్గింది ఇది. ఓకేనా? 4.5 వేసుకోండి, 5 మీటర్స్ కూడా కాదు, 4.5 బ్లౌజ్తో కలిపి 5 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ అలానే ఉంచేసుకుంటే 5 మీటర్స్ సరిపోతుంది అనుకుంటే చూడండి, లేదు అంటే కనుక సో పిల్లలకి ఏదైనా కుట్టించడానికి అయితే తీసేసుకోండి, తగ్గించే ఇచ్చేస్తాను, 999కే ఇచ్చేస్తాను ఈ శారీ కూడా. మీకు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. బట్ శారీ వైజ్ అయితే మాత్రం సూపర్ ఉందండి ఈ శారీ అయితే. పళ్ళునే కొంచెం మనకి కట్ అయింది కాబట్టి మీకు ప్రైస్ కూడా నేను రెడ్యూస్ చేసే ఇచ్చేస్తున్నాను. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి కలర్ కొంచెం డిఫరెంట్ కలర్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది ఈ కలర్ వైజ్ కూడా. అండ్ డిజైన్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ అండి, హ్యాండ్కి అయితే బార్డర్ అయితే ఇస్తాడు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుందండి. టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇదండి శారీ వచ్చేసి మీకు 1199లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అలాగే మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఇది కూడా మనకి డ్యామేజ్ అయితే ఇదిగోండి ఇక్కడ వస్తుంది డ్యామేజ్ పార్ట్. అండ్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది అనమాట ఈ శారీకి వచ్చేసి. ఇవన్నీ ప్యూర్ బెనారసీ ఖడీ georgettes అండి. మెటీరియల్ వచ్చేసి ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. టోటల్ శారీ లుక్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది ఓవరాల్గా శారీ జస్ట్ ఓన్లీ 1199. అలాగే మరొక శారీ అండి, ఇంకొకటి కూడా మనం చూసుకున్నట్లయితే వైన్ షేడ్ అయితే వస్తుంది కలరు. అండ్ కింద బోర్డర్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది.
అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాంబినేషన్. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు అయితే మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అండ్ దీని పక్కనే బ్లౌజ్ వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది టోటల్గా ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి 1199లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. నచ్చితే కనుక వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్.